కెనడా భారత్పై సంచలనమైనటువంటి ఆరోపణలు చేసింది. అదేంటంటే బిష్ణోయ్, లారెన్స్ బిష్ణోయ్ భారతదేశం ప్రభుత్వం తరఫు నుంచే ఇక్కడ పోరాడుతున్నాడు, ఈ న్యా ఈ అన్యాయాలని చేస్తున్నాడు, అక్రమాలన్నీ చేస్తున్నాడు, క్రైమ్ అన్నీ చేస్తున్నాడని ఇప్పుడు కెనడా పోలీసులు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. మేం చేసినటువంటి నివేదికలో, మేము ఎంక్వైరీ ఈ విచారణ ఏదైతే ఉందో ఈ విచారణలో భాగంగా ఇదంతా కూడా భారత తరఫునే చేస్తున్నాడు. వాస్తవానికి ఇతడు మతానికి అనుగుణంగా ఏదో హిందువులకి అనుగుణంగా చేస్తున్నాడు అంటున్నారు, కానీ కాదు, ఇదంతా కూడా డబ్బు కోసమే చేస్తున్నాడు అనే ఒక ఆరోపణలు అయితే చేసింది. లారెన్స్ బిష్ణోయ్ ప్రస్తుతానికి సబర్మతి జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. భారత ప్రభుత్వం అతన్ని అరెస్ట్ చేసింది. అయినా సరే క్రైమ్ ఆగడం లేదు. అంటే ఎవడెవడు ఎక్స్ట్రాలు చేస్తున్నాడో వాళ్ళందరూ ఖతం పడుతున్నారు. అందుకని ఇప్పుడు దీన్ని ఒక ఉగ్రవాద సంస్థగా కూడా కెనడా ప్రకటించింది. కెనడాతో పాటు అనేక దేశాల్లో వీళ్ళు ఇలాంటి క్రైమ్ చేస్తున్నారు అని ఆరోపణలు కూడా చేసింది కెనడా. ఇప్పుడు హర్దీప్ సింగ్ హత్య ఏదైతే ఉందో ఆ హత్య రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి హత్య కూడా భారత ఏజెంట్లే చేశారని జస్టిన్ ట్రూడో ఒక పెద్ద అగ్గి పోసి ఆద్యం పోసాడు కదా, అగ్గికి ఆద్యం పోసాడు. దానివల్ల రెండు దేశాల యొక్క పరిస్థితులు దారుణంగా చెడిపోయాయి. తరువాత ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితులు దగ్గరగా వచ్చాయి. మళ్ళీ ఇరు దేశాలు కూడా దౌత్య కార్యాలయాలు ఓపెన్ చేసుకున్నాయి, ద సంబంధం వాటికి సంబంధించినటువంటి దౌత్యాధికారులు కూడా నియమించాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి కెనడా ఈ యొక్క ఆరోపణలు చేసింది భారత్ తరఫు నుంచి. అంటే భారతే ఇదంతా చేయిస్తుందని. ఇంకా ఎటువంటి ఇది రాలేదు. ఇంకా వీళ్ళు ఏంటంటే ఖలిస్తానీలు, రాబోయే ఎన్నికల కోసం ఖలిస్తానీలు, మా ఓటు కనుక మీకు కావాలంటే లారెన్స్ బిష్ణోయి భారత ప్రభుత్వమే చేస్తుందని చెప్పాలి, అలాగే ఇక్కడ భారత ప్రభుత్వంతో పాటు వీళ్ళను కూడా అణచివేయాలి, అలాగైతేనే మా ఓట్లు వస్తాయంటే అంత దారుణంగా తయారు అక్కడ దారుణంగా తయారయ్యారు అక్కడ. ఇక్కడ పంజాబ్ని ఏమొచ్చేసి ఖలిస్తానీ చేయాలని ఒకవైపు, అక్కడ కెనడాని కూడా వాళ్ళ అధీనంలోకి తీసుకున్నారంటే ఏ పరిస్థితుల్లో కెనడా ఉందో అర్థం చేసుకోండి. అంటే ఉగ్రవాద మనస్తత్వం ఉన్న తర్వాత పైగా వీళ్ళకి అమెరికా, ఆస్ట్రేలియా లాంటి దేశాలు కూడా వీళ్ళకే సపోర్ట్ చేస్తాయి. అదే భారతదేశం మీద ఎవడైనా ఎక్స్ట్రాలు చేసిన వాడిని లేపేస్తే మాత్రం వీళ్ళకి నచ్చదు. ఇప్పుడు పాకిస్తాన్లో ఎవడు చస్తున్నాడో, ఎందుకు చస్తున్నాడో, నిద్రలోనే లేపేస్తున్నటువంటి ఆ అజ్ఞాత వీరులు ఎవరో కూడా తెలియదు. ఆ అజ్ఞాత వీరులు వీళ్ళేనేమో అని భయపడుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ ఖలిస్తానీలు. అందుకే ఇప్పుడు బిష్ణోయ్ మీద విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తున్నారు భారత్ మీద, బిష్ణోయ్ గురించి అలాగే ఈయన టీం గురించి. ఇక్కడ మాదక ద్రవ్యాలు అలాగే మిగతా హత్యలు, క్రైము విపరీతంగా పెరిగిపోయిందంటే కేవలం బిష్ణోయ్ గ్యాంగే చేస్తుంది అన్న విధంగా కెనడా చెప్తుంది. ఇంకా మన దేశం అయితే ఇంకా స్పందించలేదు. మన దౌత్య కార్యాలయం దీని గురించి ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు.